ఇప్పుడు ఏ భాషలో చూసినా థ్రిల్లర్ సినిమాల హవా కొనసాగుతుంది. ఆడియన్స్ కూడా వీటికి బాగా కనెక్ట్ అయిపోయారు. టైం దొరికితే చాలు థ్రిల్లర్ జనని ఓ పట్టు పడుతున్నారు. ఈ ఏడాది వచ్చిన ఒక CrimeThriller సిరీస్ ఆసక్తికర కథనంతో ఉత్కంఠంగా సాగుతుంది. ఈ కథలో ఒక యువకుడు 2 రోజుల్లో నలుగురిని చంపుతాడు. అందులో అతని ప్రియురాలు కూడా ఉంటుంది. అతను ఎందుకు చంపాడనే విషయం మీద స్టోరీ నడుస్తూ ఉంటుంది. థ్రిల్లర్ ఫ్యాన్స్ ఓసారి లుక్ వేయాల్సిన సిరీస్ ఇది. మరి మూవీ పేరేంటి, ఏ ఓటీటీలో ఉంది అనే వివరాలు తెలుసుకునే ముందు వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Story ఏంటంటే నాగ్పూర్ కు చెందిన డానియల్ అనే ఒక మధ్యతరగతి యువకుడు ఉంటాడు. అతనిపై 2 రోజుల్లో 4 మందిని చంపాడని ఆరోపణలు వస్తాయి. అందులో అతని ప్రేమికురాలు కూడా ఉంటుంది. అతను ఒక శక్తివంతమైన రాజకీయ నాయకుడి కుమార్తెతో ప్రేమలో ఉంటాడు. వాళ్ళ మధ్య కుల సామాజిక అంతరాల కారణంగా స్టోరీ డార్క్ టర్న్ తీసుకుంటుంది. ఒక హోటల్లో జరిగే సంఘటనల తర్వాత ఆ యువకుడిపై 4 హత్యల ఆరోపణలు వస్తాయి. అందులో అతని ప్రియురాలు, ఒక పోలీస్ అధికారి, ఒక క్యాబ్ డ్రైవర్, ఒక బాలుడు ఉంటాడు. యునైటెడ్ కింగ్డమ్ నుండి వచ్చిన ఒక జర్నలిస్టు ఈ కేసును డాక్యుమెంటరీ రూపంలో పరిశోధించడం ప్రారంభిస్తాడు. అతని కుటుంబ సభ్యులతో పాటు చాలా మందిని ఇంటర్వ్యూ చేస్తాడు. విచారణలో భాగంగా అనేక విషయాలు వెలుగులోకి వస్తాయి. ప్రేక్షకులను చివరి వరకు ఉత్కంఠకు గురిచేస్తాయి. చివరికి డానియల్ ఆ 4 హత్యలు ఎందుకు చేశాడు? ప్రేమలో విఫలం కావడంతోనే ఇలా చేశాడా? మరేదైనా కోణం ఉందా అనే ప్రశ్నలకు సమాధానాలను ఈ CrimeThriller web series ను చూసి తెలుసుకోవాల్సిందే. 2025లో విడుదలైన Hindi mock documentary crime thriller web series పేరు వచ్చేసి Black Night Grey Love Kills. ఇంతకంటే ఇంకా బెస్ట్ మూవీస్ కావాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. బెస్ట్ మూవీస్ వస్తాయి ప్రతిరోజు. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వెళ్ళి చూడండి.